దోచుకునే గుణం లేదు, దాచుకునే గుణం లేదు, సాయం చేసే గుణం. ఆల్రెడీ రెండో విడత రాజధాని రైతుల భూముల విషయంలో మొట్టమొదటి మాట్లాడిన వ్యతిరేకించిన డైనమైట్ స్టార్ పవన్ కళ్యాణ్ బాబు. క్యాబినెట్ హోదాలో కూడా వెనక్కి వెళ్ళిమాట పవన్ కళ్యాణ్ బాబు. అలాంటి వ్యక్తిని హరిహర వీరమల్లు ఏంటంటే న్యాయం చేస్తాం, అన్యాయం ఉంటే ఎదిరిస్తాం. స్టోరీ విషయం ఏంటంటే మా సినిమా పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వంలో స్టోరీ ఏంటంటే సాయం చేయడం, అన్యాయం ఉన్న కాడ నుంచోవడం. పవన్ కళ్యాణ్ తెలిసినది కాలు అట్టన్నా కానీ 100 డేస్ పక్క, అట్ట ఉన్నా కానీ 100 crores పక్క. పవన్ కళ్యాణ్ విషయం అలా ఉంటుంది. పవన్ కళ్యాణ్ సినిమా తీశాడంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ డ్యాన్స్ చేస్తాడా అట్ట వేసినా కానీ పవన్ కళ్యాణ్కి 100 కోట్లు వస్తాయి. 50 కోట్లు కాదు, 10 కోట్లు సినిమా తీసినా కానీ 100 కోట్లు వస్తాయి. అలాంటిది పవన్ కళ్యాణ్ క్యారెక్టరు. కానీ ఏంటంటే మొన్న అంటాడు ఒకడు, సినిమాలు తీసుకో రాజకీయాలు వద్దంటాడు. మాకు భారతీ సిమెంట్ లేదు, సాక్షి లేదు, అర్థమైందా? మాకు భారతీ సిమెంట్ లేదు, సాక్షి లేదు. మొన్న ఒకటి వచ్చింది లెక్కర మాఫియా అంట. మాకు అలాంటి 3200 కోట్లు మా డబ్బులు లేవు. హరిహర వీరమల్లు తీసుకుంటే సినిమా ఆడితేనే డబ్బులు తీసుకుంటాం మేము. ఎవరు చేశారు అది? పవన్ కళ్యాణ్ అనౌన్స్మెంట్ చేశాడు. సినిమా ఆడితేనే నిర్మాతకు డబ్బులు వస్తేనే నేను డబ్బులు తీసుకుంటానని అనౌన్స్మెంట్ చేశాడు. ఎలాగా Bharati cement, Sakshi paper, liquor mafia, మా డబ్బులు లేవు, మా దగ్గర డబ్బులు లేవు. మాకున్నది ఒకటే, చెమటోరుస్తాం, కష్టపడతాం, సినిమా తీస్తాం, నటన చేస్తాం, వచ్చిన డబ్బులతో ప్రజలకి సేవ చేస్తాం.